సర్వోన్నతుడైన తండ్రి, సర్వాధికారి అయిన దేవానికి స్తోత్రాలు. ఈరోజు మరలా ఇలా నీ సన్నిధిలో కూడి ప్రార్థించడానికి నువ్వు ఇచ్చిన మహాకృపను బట్టి నిన్ను స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఈ ప్రార్థనలు ఏకీభవించిన వారిని, ఉదయకాలం యొక్క మాటలు వింటున్న వారిని ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని, నీ కృపచేత ప్రతి ఒక్కరిని నింపమని యేసయ్య నామమున అడుగుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాలం ఇలాగే ఈ ప్రార్థనలు ఏకీభవించి దేవుని యొక్క మాటలు వింటున్న మీ అందరికీ కూడా యేసయ్య నామంలో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు ఇలాగ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ మాకు ఎంతగానో సహకరిస్తూ ఈ ప్రార్థనా సహవాసంలో మాతో పాటు మీరు కూడా ఉండి ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని ఎంతో ఆసక్తిగా వింటున్నారు. అందును బట్టి దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నిశ్చయంగా దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను కూడా నా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. దేవుడి ఈ ఉదయకాలం ప్రతి ఒక్కరు వారి వారి ప్రయాణాల్లో, ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, వాళ్ళు వాళ్ళు ప్రయాణాల్లో నా దేవుడు నిశ్చయంగా తోడుగా ఉండి కాపాడును గాక. మంచి ఆరోగ్యాల చేత ప్రతి ఒక్కరిని నింపాలని ప్రార్థన చేద్దామండి. అలాగే దేవుడి ఉదయకాలం ప్రతి ఒక్కరి విషయాల్లో నా దేవుడు సహాయంగా ఉండి రోజంతా కూడా తన కాపుదల ప్రతి ఒక్కరికి తోడుగా ఉండేలాగా ప్రార్థన చేసుకుందాం. అయితే ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందామండి. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 6వ వచనంలో మనం చూసిన, 7వ వచనంలో మనం చూసినట్లయితే, సర్వాధికారి అయిన ప్రభువు మనల్ని ఏలుచున్నాడు అని వాక్యం రాయబడి ఉందండి. మనం ఆరాధిస్తున్న దేవుడు, మనం ప్రార్థన చేస్తున్న దేవుడు సర్వాధికారి, సర్వాధికారి. ఆయన చేతిలో సర్వము అధికారాలు ఉన్నాయి. ఎందుకంటే భూమి ఆకాశాన్ని సమస్తాన్ని సృష్టించిన వాడు ఆయనే కనుక ఈ భూమి మీద సర్వాధికారం ఆయనకు మాత్రమే ఉన్నది. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో చాలా చోట్ల, చాలా చోట్ల సర్వాధికారి అన్న మాట మనం చూస్తూ ఉంటామండి పిల్లలు. ఎందుకంటే పిల్లరా, మనం చూస్తున్న ఈ భూమి ఆకాశము సమస్తము కూడా సృష్టించిన వాడు ఆయన. ఆదికాండం మొదటి అధ్యాయంలో ఉంటుంది. ఆయన నోటి మాట చేత భూమిని, ఆకాశమును, సముద్ర జలాలను, పశుపక్షాదులను, చెట్లను, అంత మాత్రమే కాదు, నేల మంటి నుంచి మట్టి తీసి నరునిగా చేసి వారికి నారిగానిచ్చి ఈ భూమి మీద ఉన్న సమస్త మానవాళి యొక్క జన్మకు ఆయనే కారణమవునట్లుగా మనం చూస్తూ ఉంటాం. కనుక ఆయన సర్వాధికారి, సర్వాధికారి. ఆయన ఏదైనా చేయగలడు. సర్వము అధికారము కలిగిన వాడు ఆయన. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే సముద్రాన్ని గద్దిస్తే తుఫాను, ఆయన ఒకసారి సముద్రం మీద